నగరాల్లో నయా సాగు విధానమే మిద్దెతోట. కాంక్రీట్ జంగిల్లోనూ స్వచ్ఛమైన ఆహారం, ఆక్సిజన్ మిద్దెతోటల ద్వారా లభిస్తాయి. వీటి ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుంటున్న నగరవాసులు డాబా సాగు, బాల్కనీ గార్డెనింగ్, kitchen garden పై ఆసక్తి కనబరుస్తున్నారు. ఇలాంటి ఔత్సాహికుల కోసం Rythunestham ఫౌండేషన్ మిద్దెతోట సాగుపై హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలోనే వేసవిలో మిద్దెతోట నిర్వహణ, డాబా సాగు విధానాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై హైదరాబాద్ లక్డీకాపూల్లోని ఫ్యాప్సీ ఆడిటోరియంలో అవగాహన కార్యక్రమం నిర్వహించింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యానవన శాఖ సహకారంతో నిర్వహించిన ఈ సదస్సులో తెలంగాణ రాష్ట్ర ఉద్యాన శాఖ కమిషనర్ ఎల్ వెంకట్రామిరెడ్డి, కొండా లక్ష్మణ్, తెలంగాణ రాష్ట్ర ఉద్యానవన విశ్వవిద్యాలయం విస్తరణ సంచాలకులు ప్రొఫెసర్ రావి చంద్రశేఖర్, ఉద్యాన శాఖ డిప్యూటీ డైరెక్టర్ విజయప్రసాద్, మిద్దెతోట నిపుణులు రఘోత్తమరెడ్డి పాల్గొన్నారు. డాబా సాగు చేస్తున్న, చేయాలనుకుంటున్న ఔత్సాహికులకు సలహాలు, సూచనలు ఇచ్చారు. డాబా సాగుకి ఎలాంటి విత్తనాలు తీసుకోవాలి, ఏ సీజన్లో ఏ పంట వేయాలి అనే అంశాలపై ఉద్యానవన శాఖ అధికారులు అవగాహన కల్పించారు. మిద్దె తోటల ద్వారా సహజ ఆహారం పొందుతున్నవారు తమ అనుభవాలను వివరించారు.
గార్డెన్లో నేను పండ్ల మొక్కలు ప్రతి పది ఫీట్లకు ఒక పండ్ల మొక్కను పెట్టుకోవడం వల్ల రెండు మూడేళ్ళు అయ్యేసరికి కొంచెం టెర్రస్ గార్డెన్లోకి చల్లదనము, నీడ ప్రవేశించింది. ఆ చెట్ల కింది భాగాలు కాస్త కట్ చేసి కాస్త నీడ పడుతుంది మధ్యాహ్నం ఎండ, మరి ఉదయం సాయంత్రం ఎండలప్పుడు ఎండ పడుతుంది దాని కింద. ఆ విధంగా పండ్ల మొక్కలను కనుక మనం మధ్య మధ్య తోటలో టెర్రస్ గార్డెన్లో నాటుకోవడం వల్ల ఈ ఎండాకాలం సమస్య నుంచి మనం దాన్ని తప్పించుకోగలుగుతాము. అందువల్ల పళ్ళ మొక్కలు పెంచుకోవడం వల్ల కొంత గార్డెన్లో నీడను, చల్లదనాన్ని పెంచుకుని ఈ మొక్కలను ఎండాకాలంలో మనం ఆ ఆ కారణంగా మనం రక్షించుకోవచ్చు.
ఏ మొక్క అయితే మీరు పెంచాలనుకుంటున్నారో దాని యొక్క జీవిత చక్రం, లైఫ్ సైకిల్ మీద ఒక అవగాహన అనేది ఉండాలి. ఆ మొక్క మీద అవగాహన లేకపోతే మనం దాని యొక్క ఫలితాన్ని అనుభవించలేము. ఆ విధంగా మనం ఒక ప్రణాళిక కింద తయారు చేసుకొని సీజన్ వైజ్గా వెజిటేబుల్స్ కింద మనం పెట్టుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా మనకు కావాల్సిన క్వాలిటీ వెజిటేబుల్స్ పండించుకోవడానికి వీలు జరుగుతుందన్నమాట.
చీడపీడలను తట్టుకోవాలి, వాతావరణ మార్పుల్ని, త్వర త్వరగా వచ్చే వాతావరణ మార్పుల్ని తట్టుకొని ముందుకు పోవాలి మన పంట అని అనుకుంటే దేశీ విత్తనాలు అనేది అవసరం ఉంది ఈరోజు. ఏ ఊళ్ళోకి పోయినా కూడా మీరు రోడ్డు మీద ఉన్నప్పుడు ఏమైనా రెండు కాయలు కనిపిస్తే కోసుకొని రండి, ఆ విత్తనం మీరు డెవలప్ చేసుకోండి, వాటినే సో చేసుకోండి, దాంట్లో మంచి సైజు వచ్చిన కాయని హార్వెస్ట్ చేసుకొని ఆ విత్తనం తీసుకోండి, మీరు చేయండి, పక్క వాళ్ళకి ఇవ్వండి. ఇందులో ముఖ్యంగా నాలుగు పాయింట్స్ గురించి నేను చెప్తాను. ఒకటి ఫోర్టిఫికేషన్, అంటే మనం మొక్క పెట్టిన తర్వాత కాయలు కాస్తుంది, హార్వెస్ట్ చేస్తాము, తింటాము, కానీ మనం ఇచ్చిన మట్టిలో ఆ పోషకాలు అనేవి తరిగిపోతాయి. ఈ తరిగిపోయిన పోషకాలని మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం ఉన్నదన్నమాట. ఇప్పుడు మనం వంకాయ పెట్టుకున్నాం, కూరగాయలు ఏదైనా పెట్టుకున్నాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ మట్టిని తీసేసి ఆ మట్టితో పాటుగా ఇంకా కొంత పోషకాలని కలిపి మరలా నింపుకొని మళ్ళీ మీరు మొక్క నాటుకోవచ్చు. అదేవిధంగా మనం ఆ కుండీలో మట్టి తీసినప్పుడు అందులో దాని మొక్క వేరు వ్యవస్థ అలాగే ఉంటుంది. ఆ వేరు వ్యవస్థను మాత్రం తీసేసి మీరు కంపోస్ట్ కింద మార్చుకోండి. ఆ వేరు వ్యవస్థను మాత్రం అందులోనే ఉంచుకున్నట్టయితే మీకు రోగాలు కానీ క్రిమికీటకాలు కానీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి మొక్క వేరు వ్యవస్థ ఎంత లోపలికి పోతుంది అన్నది గమనించండి. మీరు డ్రాగన్ ఫ్రూట్ చెప్పాను నేను, one one and half foot పోతుంది. పపాయ చూడండి, మ్యాక్సిమం టూ ఫుట్ పోతుంది, అంతకంటే లోపలికి పోదు, పైనే ఉంటుంది. దాని వేరు వ్యవస్థ మొత్తం కూడా పైనే ఉంటుంది. మ్యాంగో పెట్టుకోండి, ఫోర్ ఫీట్ వరకు పోతుంది. బత్తాయి పెట్టుకోండి, ఫోర్ ఫీట్ వరకు వెళ్తుంది. అట్లా పెద్ద మొక్కలకి పెద్ద కుండీలు కావాలి. సీజనల్ మొక్కలు కనుక చూసుకున్నారనుకోండి, కూరగాయలు కావచ్చు, లేకపోతే ఆకుకూరలు కావచ్చు, లేకపోతే మనం ఈ పూలు పోసే మొక్కలు కనుక గమనించినట్టయితే మ్యాక్సిమం సిక్స్ ఇంచెస్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, అంతవరకు చేసుకోవచ్చు.
కూరగాయలు మిద్దె మీద పెంచాలి అంటే, కూరగాయలు పెంచాలంటేనే చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ. అది మిద్దె మీద పెంచాలంటే చాలా తెలివితో కూడుకున్నది, శారీరక శ్రమతో కూడా కూడుకున్నది. కూరగాయలు పెంచడం అనేది ఖచ్చితంగా ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి, ప్యాషన్ కలిగి ఉండాలి. ఎవరో చెప్పారు, ఒక అతను వస్తాడు కోకోపీట్ పెంచాలంటాడు, కోకోపీట్లో వేయాలంటాడు, ఇంకో అతను వస్తాడు మట్టి అంటాడు, ఇంకో అతను వస్తాడు బేల్ అంటాడు, పీట్ మాస్ అంటాడు, ఇంకొకరు అసలు ఏం లేదు వాటర్తో పెంచవచ్చు అంటాడు. కానీ ఆ పెంచడం ఎలా కాదు, ఏ విధంగానే పెంచవచ్చు మనం. కానీ శ్రద్ధ ఉంటే మనం అనుకున్నట్టుగా అనుకున్న క్వాంటిటీ నేచురల్గా పండించగలము.
క్యాలిక్యులేటివ్గా చేసినట్లయితే తప్పకుండా అర్బన్ ఫార్మింగ్ సక్సెస్ అవుతుంది. తర్వాత మనకు అందుబాటులో ఏది కావాలన్నా కూడా ఇప్పుడు చాలా పబ్లిక్ గార్డెన్లో కూడా మీకు అన్ని వసతులు ఒకటి ఏర్పాటు చేయాలి. Deputy director horticulture gardens Vijayaprasad గారని ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటారు. ఏదైనా కావాల్సిన వస్తువులు కానీ నామినల్ రేట్కి మీకు నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ నుంచి కూడా విత్తనం ప్యాకెట్లు ఐదు రూపాయల విత్తనం ప్యాకెట్ల కాడికి మొదలుకుంటే ఇరవై ఐదు రూపాయల విత్తనం ప్యాకెట్ వరకు కూడా అక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు ఎక్కడ శిక్షణ కావాలంటే ఇంకొక ఒక టూ త్రీ అవర్స్ కావాలంటే కూడా స్పెషల్గా మీకోసం ఒక పది మంది కలిసి వచ్చినట్టయితే ఆ ఖాళీ లోపల ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. కానీ ఒకటి శ్రద్ధ ఉండి టైం ఒక అరగంట ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా మనము సిక్స్టీ పర్సెంట్ కూరగాయలు మనం పండించుకోవచ్చు. దానికోసం తర్వాత పపాయ కానీ, ఇప్పుడు నా దగ్గర పపాయ ఉంది, అసలు ఎంత అంటే బయట కొంటే పపాయ నేను తినలేము, అంత టేస్ట్ ఉంటుంది అది. మీరు చెప్పినట్టు one and half two one and half ఫీటే ఉంది కంటైనర్ నాది. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి అదే చెట్టు కాస్తా ఉంది, ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది అది. దాదాపు నాలుగు వందల పైన కాయలు కాసింది అది ఇప్పటిదాకా. కాయ సైజ్ చిన్నగా ఉంటుంది, కేజీ కేజీ వస్తుంది, బట్ మాకు సరిపోతున్నాయి. అదేవిధంగా ఒకటే మామిడి చెట్టుకు ఎనిమిది రకాలు కాస్తాయి. దాంట్లో పెద్ద రసం ఉంది, చిన్న రసం ఉంది, రాయల్ స్పెషల్ ఉంది, హిమాయత్ ఉంది, బంగనపల్లి ఉన్నది. ఏదో ఒక పది పదిహేను కాయలు కాస్తాయి, సరిపోతున్నాయి. పచ్చడి కూడా ఎవరు కొనరు, పచ్చడి కూడా అవే కాయలు వాడుకుంటున్నాం. ఒకటే ఒక నిమ్మ చెట్టు, ఒక మామిడి చెట్టు, ఒక దానిమ్మ చెట్టు, ఒక సీతాఫల చెట్టు అన్ని టెర్రస్ మీద ఉన్నాయి. తర్వాత ఈవెన్ మన లెమన్ గ్రాస్ మొక్కలు కూడా అసలు దోమలు రావట్లేదు. ఒక నాలుగైదు కుండీలు సిట్రస్ మన లెమన్ గ్రాస్ మొక్కలు పెట్టుకుంటే అవి కూడా ఈ నైట్లో కూడా ఇప్పుడు మన మల్లె కానీ ఆ కుండీలు కూడా కొంచెం ఓపిక ఉంటే ఆ కుండీ తీసుకుపోయి నైట్లో సమ్మర్లో మన బెడ్రూమ్లో పెట్టుకోవడం, తర్వాత రెండు మూడు రోజులు ఉంచేసి మళ్ళీ తీసుకుపోయి టెర్రస్ పై పెట్టేసుకుంటే కూడా చాలా అంటే ఇల్లు అట్మాస్ఫియరే మారిపోతూ ఉంది. సో దాంట్లో ఉండే మంచి గాలి కానీ తర్వాత మన ఆక్సిజన్ లెవెల్స్ కానీ బాగా పెరుగుతూ ఉన్నాయి. సో అది this is the need of the hour. అంటే ఇది ఏదో మనకు పాత మనం ఏదో గొప్పగా చేయట్లేదు, ఇది దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి చెందిన దేశాలలో ఉంది. ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి ఇప్పుడు మనం ఆలోచన చేస్తున్నాం.
సదస్సులో భాగంగా మిద్దెతోట పరికరాలు, సేంద్రియ ఎరువులు, మిద్దెతోట పుస్తకాలు, మొక్కలు, షేడ్ నెట్స్ అందుబాటులో ఉంచారు. Rythunestham నేచురల్ ప్రొడక్ట్స్ను ప్రదర్శించారు.